నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఓవరాల్ మార్కెట్ ఏమో నెగిటివ్లో ఉంది. నిన్న ఈవినింగ్ మార్కెట్లో ఒక పెద్ద న్యూస్, మార్కెట్లో వస్తున్న న్యూస్ అవుతుంది ఒకే సర్జ్ అయ్యింది. ఏం సర్జ్ అయిందని చూసామంటే యాక్చువల్ న్యూస్లో ఏమో ట్రంప్ ఏమో ఇండియా టారిఫ్ డ్యూటీ సెటప్ చేసేసారు, ఇండియాకి ఏమో జీరో టారిఫ్ చేసేసారు, మేము ఇలా యాక్సెప్ట్ చేస్తాం అలాగని ట్రంప్ చెప్పేశారు. దాని తర్వాత ఆ ఈవినింగ్ ఏమో జయశంకర్ ఏమో ఇదంతా లేదు, నేను టారిఫ్ ఏంటి ఒప్పుకోలేదు. మార్కెట్ ఏమో చాలా ఎక్కువగా ఓవర్ రియాక్ట్ అయింది, ఇప్పటికీ నెగోషియేషన్స్ అవుతున్నాయి, టారిఫ్ కనుక హైక్ తీసుకోలేదని చెప్పారు. FIIs ఏమో 5,000 క్రోర్స్ తీసుకోదు, DIIs ఏమో 1,000 క్రోర్స్ అమ్మేశారు. ఇలా అవుతుంది మార్కెట్ రీజన్, మెయిన్ రీజన్. అదే సమయంలో నేను అమెరికా మార్కెట్ మిక్స్డ్గా ఉంటుంది. డౌ ఏమో నెగిటివ్లో ఉంటుంది, నాస్డాక్ కూడా నెగిటివ్లో ఉంటుంది, S&P 500 ఏమో మైల్డ్లీ పాజిటివ్లో ఉంటుంది. నిన్న మోర్ పౌండ్స్ అయ్యి 3,200 పెరిగి ఇండియాలో మోర్ ఏమో 8,700లో ఉంది. నిన్న ఈవినింగ్ మనీ కొద్దిగా లో ఉంటుంది. ఇప్పుడు ఈ గోల్డ్ న్యూ ఫండ్స్ దాని తర్వాత ఓలెస్ట్ దీనికి అనుకోవచ్చు. గోల్డ్ ఇంకా పెరుగుతుందని అడిగారంటే డెఫినెట్లీ గోల్డ్ ఎక్కడి నుంచి పెరుగుతుంది? ఏం గోల్డ్ పెరుగుతుంది అంటే అమెరికాలోని ఆల్రెడీ ఇంట్రెస్ట్ రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి, అమెరికన్ డాలర్ కూడా చాలా హై ఉన్నది. ఇంట్రెస్ట్ రేట్ కట్ చేయడం డాలర్ ఏమో ప్రెషర్లో వస్తుంది, గోల్డ్ పెరుగుతుంది. ఆల్రెడీ సెంట్రల్ బ్యాంక్ అవుతుంది బిగ్గెస్ట్ బయర్స్, వాళ్ళు మార్కెట్ వదలరు, మార్కెట్ని గట్టిగా పట్టి వస్తారు, మార్కెట్ని పుష్ చేస్తూనే ఉంటాను నెక్స్ట్ లెవెల్ చేయడానికి. దీనివల్ల గోల్డ్ తీసుకోవడం వల్ల మీకు పెద్ద డిసడ్వాంటేజ్ ఉండదు, ఇన్ఫ్యాక్ట్ అన్ని అడ్వాంటేజ్ ఉంటుంది. అక్షర్ అనే ఒక కేసులో డీలర్స్ పెయిన్స్ చాలా కాలం నుంచి మాట్లాడుతున్నాము. 12,000 కోట్లకి JSW తీసుకున్నాను. JSW group గురించి ప్రమోటర్ ఇంటిపేటలో మనం చాలా డౌట్స్ ఉన్నాయి, దాని గురించి మనం చాలా మాట్లాడాలి. ఓవరాల్ కర్రలు కూడా అప్పు కూడా చాలా ఎక్కువ ఉండడం వల్ల మన కంపెనీ ముట్టడం లేదు. ఆ స్టాక్ తీసుకోవడానికి JSW stocks దొరికి అమ్మేసి మిగతా బారోయింగ్స్ నుంచి రెడీ చేసి తీసుకుంటారని చెప్పారు. ఇది ఒక పెద్ద కన్జ్యూమర్ B2C piece. నా మరి ఇలా గ్రాంట్ తీసుకోవడం వల్ల అన్లెస్ మీకు బీటీసీలో ఉందే మీలోని అంత మీ అంత సక్సెస్ అవ్వలేరు. నాకు తెలిసిన మరి JSW steel ఆ గుడ్ will లేదు. టాటా స్టీల్ కొన్నాను మళ్ళీ, అలాగే సిమెంట్ కూడా ట్రై చేశారు, దాంట్లో కూడా అంత పెద్దగా సక్సెస్ అవ్వలేదు. పెయింట్ కూడా అంత పెద్దగా సక్సెస్ అవ్వలేదు. ఇప్పుడు హోమ్ హౌసింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెయింట్స్ మాత్రం చేస్తున్నారు. ఆ కంపెనీ తర్వాత DNA మారుస్తుంది.
సక్సెస్ఫుల్లీ కరెక్ట్ మేనేజ్ చేస్తేనే ఏషియన్ పెయింట్స్లో లాగా వాళ్ళ వాళ్ళ డెఫినెట్ చేయడం అవుతుందని చాలా ఎక్కువ డౌట్ ఉంది. సిటీ బ్యాంక్ తీసుకొని యాక్సిస్ బ్యాంక్ నాశనం చేసేసింది. అది కూడా ఇదే నడుస్తుంది జరుగుతుంది ఇక్కడ. క్లయింట్ బేస్ ఏమో చేతి నుంచి వెళ్ళిపోతుంది. డూలక్స్ లూజ్ అవుట్ అవుతుందని దాంట్లో నాకు అసలు డౌటే లేదు. ఇదే మహాదిత్య బిర్లాకు ఏషియన్ పెయింట్స్కి ఇలా ఒక పెద్ద అడ్వాంటేజ్. ఒక మంచి ఒక ప్రీమియం సెగ్మెంట్ బ్రాండ్ తప్పన మేనేజ్మెంట్కి వెళ్ళి బెటర్ మార్కెట్ ప్రెషర్లో ఉంటుంది. నెక్స్ట్ IT company చాలా డివిడెండ్ పేయర్స్ తీసారంటే TCS అవుతుంది. Last 5 years maximum pay ఇచ్చిన 100% below 97%. నా డబ్బును రిటర్న్ చేయకుండా మళ్ళీ ఇచ్చేసారు, షేర్ హోల్డర్కి ఇచ్చేసారు. లిరికన్స్ బట్ చేసి తీసారు. Wipro 40% yearly, HCL కూడా 90% ఇచ్చింది. ఇన్ఫోసిస్ ఏమో 75% అంత డబ్బు ఇన్వెస్టర్స్కి రిటర్న్ చేసేసారు. దీనివల్ల పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే ఓ సడన్ మర్జర్ ఎక్విజిషన్ వచ్చిందంటే ఒక చిన్న కంపెనీ ఎక్కువ చేయాలని పేరులో TCS లాంటి కంపెనీకి ప్రెషర్ ఉంటుంది. టీసీఎస్కి నెక్స్ట్ ఇంకా ప్రెషర్స్ ఉన్నాయి. అది టాటాస్లోని చాలా కంపెనీస్ ఫాలో అవుతుంది. వాళ్ళకి ఫండ్స్ అవసరం ఉంటుంది. TCS నుంచి ఫండ్స్ తీసుకెళ్ళి టాటా సన్స్ ద్వారా చాలా కంపెనీస్కి ఇచ్చి ఆ తర్వాత విషయాన్ని సరి చేశారు. దానివల్ల టాటా ఉపయోగం చాలా హైయెస్ట్. వీటిలో రిటర్న్కి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. రిటర్న్లో పెద్ద పరిస్థితి హోల్డ్ చేయరు. అమంగ్ ఎంప్లాయీస్, పాస్ట్ ఎంప్లాయీస్ FIIస్లోని ఈ స్టార్ట్ ఏమో చాలా ఎక్కువ ఉంటుంది. ప్రమోటర్స్ ఏమో 72% ఉంచారు. ఫర్ టీసీఎస్కి ఏమో ప్రమోటర్ డబ్బును మళ్ళీ ఎవరు మెయిన్ బిజినెస్ ఉంది. ఇన్ఫోసిస్ నియర్లీ 85%, HCL తీసారంటే 90%. ఉన్న దాంట్లో లోయెస్ట్ మళ్ళీ మనకు తెలిసిన Wipro నియర్లీ 65%. Wipro డివిడెండ్ కూడా ఎవరు చర్న్ కూడా పెరగడం లేదు. చాలా కంపెనీ ఉంది. దానివల్ల నీ Wipro లేజ్ ఎంపైర్ ఇలా తేవడం లేదు మార్కెట్ రూని. ఇంకో విషయం డెవలప్మెంట్ ఏంటంటే ముంబైలో నర్వస్ అయ్యి ఎండి చాలా వాళ్ళు ఏమో ఏం చేశారంటే వాళ్ళ బిజినెస్ హెడ్ మూసి ఒకటి ఆవిడెన్సి ఏం జరుగుతుంది మన దేశం అది అలానే బాట్ చూసుకున్న 28 వరకు ఉంటారు. ఊరూరుకెళ్ళి పోయి డిస్ట్రిబ్యూటర్స్ మేనేజర్స్ పొజిషన్లో ఉన్నారు. Hyundai car ఎందుకు అమ్మలేదు అలాగని చూస్తారు. మహీంద్రా అండ్ మహీంద్రా నెంబర్ 2 పొజిషన్లోనే, టాటా నెంబర్ 3 పొజిషన్లో వెళ్ళి హియరింగ్ వాజ్ నెంబర్ 4 పొజిషన్ తగ్గేసింది. ఒక్క ప్యాన్ ఇండియాలో నెంబర్ 2 నా దెబ్బకి నా కార్ ఫోర్ట్ వెళ్ళింది అని ఇన్వెస్టిగేట్ చేస్తారు. వచ్చారు అంటే ఇది ఎలా వెళ్తుందని చూసుకొని చూడాలి.
ఇది మేనేజ్మెంట్ వల్ల అప్రోచ్ అవ్వలేదు. Thangamayil జ్యువెలర్స్ తరక రిజల్ట్స్ వచ్చేసింది. మా తరక రెవెన్యూ నా 41% పెరిగింది. న్యూ బ్రాంచెస్ సేల్స్ జీరో వల్ల వాళ్ళ ఎక్స్పెన్సెస్ ఏమో 41% పెరిగినాయి. నెట్ ప్రాఫిట్ ఏమో 11% పెరిగింది. నా రూపాయి డివిడెండ్ డిక్లేర్ చేసే నెట్ ప్రాఫిట్ ఏమో 31.44 కోట్లు, 28.24 crores for last year. దానివల్ల స్టాంప్ ధర ఆపరేషన్ అండ్ ఫిక్సిబిలిటీ మద్రాస్లో తీస్తున్న షోరూమ్స్కి వీరికి ఇంపాక్ట్ చేసింది. ఈ దీని వరకు ₹7.5 ఫైనల్ డివిడెండ్ అనౌన్స్ చేశారు. టోటల్ డివిడెండ్ ఏమో 39 క్రోర్స్ అయింది. ఇది జూలై 21, 25లో ఏం అప్రూవల్ అయిన తర్వాత డివిడెండ్ జరుగుతుంది అని చెప్తున్నారు. కంపెనీ ఏం చెప్తున్నారంటే, ఇండియాలో లోకల్ డిమాండ్ మా దగ్గర చాలా ఉంది, అది జాగ్రత్తగా మేనేజ్ చేస్తున్నాము అలానే ఇంటర్వ్యూ చెప్తున్నారు. South Indian Bank Q4 2025 net profit 19% పెరిగింది. సేల్స్ 4% పెరిగింది. ఈఎస్ఐ వచ్చిన తర్వాత ఇంప్రూవ్మెంట్ అని చెప్తూనే ఉన్నాము. 6 నెలల తర్వాత ఇప్పుడు ఇంప్రూవ్ అయింది. ఇప్పుడు ఐటీసీ జరగ రిజల్ట్స్ Q4 results super ఉంది. ఐటీసీ హోటల్స్ దానివల్ల ప్రాఫిట్స్ ఏమో 41 క్రోర్స్కి సర్జ్ అయ్యింది. దీనివల్ల ప్రాఫిట్ ఓవరాల్ దీనివల్ల మనకేమో ఐటీసీ హోటల్స్ ప్రాఫిటబుల్ ఉంది. తదితర షేర్ వాల్యూ కూడా చాలా మెల్లగా వెళ్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్స్ట్రీమ్లీ వాల్యుబుల్ సెగ్మెంట్గా ఉన్నారు. నా యానిమీ సెగ్మెంట్ అన్నది ఓ హై యూజర్స్ దానివల్ల పెరుగుతుంది. ఎంఎస్ఎం బ్యాంక్ ఏమో 624 క్రోర్స్ గోవా ఇంట్రెస్ట్ బాండ్స్కి కట్టి ముడిచిరు కదా, అవి 595 క్రోర్స్ అన్సబ్స్టాండ్ బ్యాలెన్స్ ఉంది. దానివల్లేమో లాస్ వస్తుందని చెప్తున్నారు. 594 క్రోర్స్ ఏమో ఆంధ్ర రాష్ట్రంలో వస్తారు. ఇది ఉందని ఎవరు చెప్పలేదని చెప్తున్నారు. బోర్డు ఏమో వెట్టింగ్ చేసి కంపెనీ ప్రాసెస్కి ఏమో ఇది ఓవరాల్ రివ్యూ సమన్ కపానియలి డిప్యూటీ సీఈఓ పురానికి వెళ్ళిపోయారు. కొత్త మేనేజ్మెంట్ వచ్చే వరకు ఎవరు వస్తారని మనకు తెలియదు. సరే, ఈ మీకు తెలిసినంత వరకు రెండు రెండు కన్సిడర్ చేయండి. Thank you, నమస్కారం.